పద్మశాలి క్యాస్ట్ అబ్బాయి, 1996 date of birth, 5'7" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 16 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి పద్మశాలి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అబ్బాయి, 1993 date of birth, 5'8" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 14 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలండి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి, 2000 date of birth, 5'3" height, MBBS complete అయింది. పీజీకి ప్రిపేర్ అవుతుంది. వెల్ సెటిల్డ్ మ్యాచ్ అండి. ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో పీజీ చేసిన డాక్టర్ వరుడు కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, 1994 date of birth, 5'4" height, MS complete అయింది. యుఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 125K ప్యాకేజ్లో ఉంది.